అమరవీరులకు 25,000 ఇవ్వండి, ఒక ఉద్యోగం ఇవ్వండి. మేము కూడా ఇచ్చిన ఉద్యోగం ఇచ్చినాం, మేము చెప్పుకోలేకపోయినాం. చాలామందికి మా కాన్స్టిట్యూన్సీలోనే, మా జిల్లాలోనే నేనే మినిస్టర్ ఉన్నప్పుడు మేము అందరం కలుసుకొని ఉద్యోగాలు ఇప్పించాం. 10 లక్షల రూపాయలు ఇచ్చాం, అందజేశాం. 250 గజాల జాగిస్తామన్నారు, ఇవ్వండి. ఇవన్నీ తక్షణంగా తీసుకునే చర్యలు. మేము దీర్ఘకాలికంగా పరిష్కారం చేయాల్సిన అడుగుతలే. మేము 420లో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి, అది మాకు తెలుసు. ఇప్పటికిప్పుడే కావాలంటే కూడా కావాలి, కొంత టైం తీసుకుంటుంది. ఇమాం మౌజాలకు 10,000 ఇస్తాం, 12,000 ఇస్తామన్నారు, ఇవ్వండి. వికలాంగులకు 6,000 అన్నారు, ఇవ్వండి. ఆసరా పెన్షన్ 4,000 అన్నారు, ఇవ్వండి. ప్రతి పట్టణంలో రష్ పెరిగింది. ఆటోనగర్ మంచి ఆలోచనే, వాళ్ళు చేసినటువంటి ఆలోచన ఆటోనగర్. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, ప్రమాదాలు అవుతూ ఉన్నాయి ప్రతి పట్టణంలో. ఆటోనగర్ పెట్టించండి, స్థలం సేకరించండి. ఇకపోతే ఇక కళ్యాణ లక్ష్మికి మేము 1,00,116 ఇస్తే వాళ్ళు తులం బంగారం అన్నారు. ఇవ్వండి, తులం బంగారం తీసుకొచ్చి స్టాక్ పెట్టండి. మండల కొద్ది స్టాక్ పెట్టి అక్కడ పెట్టిన తర్వాత ఆ 1,00,000 రూపాయలు ఇప్పుడు దరఖాస్తులు వస్తున్నాయి. ఆ 1,00,000 రూపాయలు వస్తున్నాయి కానీ ఎక్కడ కూడా తుల బంగారం సంగతి చెప్తలేరు, ఎక్కడ నాయకులు మాట్లాడతలేరు. తర్వాత ఇందిరమ్మ కానుకనట, అదేవిధంగా మాజీ సర్పంచులకు 1,500 రూపాయలట, మాజీ వార్డు మెంబర్లకు గౌరవ వేతనం ఇవ్వండి. మళ్ళీ సర్పంచులకు, ఎంపీ, జడ్పీటీలకు వేతనం, గౌరవ వేతనం పెంచుతామన్నారు, పెంచండి. ఇవన్నీ ఏం లేదు. అంటే నేను చెప్పేటి అన్ని తక్షణంగా గవర్నమెంట్ తీసుకునేటువంటి యొక్క నిర్ణయం తీసుకునేటువంటి అంశాలు ఇవన్నీ. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ అది పెద్దగా ఉన్నాయి, టైం పడుతుంది. కాబట్టి ఈరోజు మేము అడిగేది ఒకటి, ప్రభుత్వానికి మాటలు చెప్పడం కాదు, పనిచేసి చూపియండి. కేవలం ప్రజలు మోసం చేయకండి. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, నేను మొన్న అసెంబ్లీ చెప్దాం అనుకున్నా. నా కాన్స్టిట్యున్సీలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి శాంక్షన్ చేశారు. దాదాపు ఒక 15-16 వేల ఇండ్లు మంజూరు చేశారు. అందులో 10% కట్టలే, not even 10% కట్టలే, 90% బోగస్, కట్టకుండా బిల్లు వేపుకున్నారు. నా కాన్స్టిట్యూన్సీ జైలుకు పోయినరు, నాయకులు జైలుకు పోయినరు, ఉద్యోగస్తులు డిస్మిస్ అయ్యింది, పాపం ఉద్యోగం పోయింది వాళ్ళది. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు నా విధంగా కానియకండి. మళ్ళీ ఇందిరమ్మ పేరే పెట్టారు 5 లక్షల స్కీమ్ కోసం. పేదవాళ్ళు గుర్తించండి, న్యాయమైనటువంటి వారిని గుర్తించండి, అర్హులను గుర్తించండి, వారికి అలాట్ చేయించండి. కట్టిస్తారా కట్టించండి, వాళ్ళు ఎట్లుంటో.